Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
కొరింథులో ఉన్నటువంటి సంఘము అనేకమైనటువంటి తప్పిదములను చేయుచు వాక్యమునకు వ్యతిరేకముగా నడుచుకునిచుంటుండగా పౌలు తన పత్రిక ద్వారా వారికి దిద్దుబాటు జరిగించుచున్నట్టుగా మనకి పుస్తకాన్ని చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా మనం నేర్చుకుంటున్నటువంటి అంశము ఏదైతే 11వ అధ్యాయం ముందు రాయబడి ఉన్నదో ప్రభు వలను గురించి మనము దేవుని వెంబడించే వారముగా ఉండాలి, ఉన్నవారము అనే ఆలోచన మనకు వచ్చినప్పుడల్లా దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎరిగి మనం ప్రవర్తించటం అవసరమైంది. నేను దేవుని వెంబడించుచున్నానని చెప్పుకుని ప్రభు వలను నేను సమీపించకపోయినా, లేదా నా జీవితము ప్రభు వలను సమీపించుటకు కావలసినటువంటి యోగ్యతను సంపాదించుకొనకపోయినా, లేదా ప్రభు వాళ్ళ విషయంలో ఎప్పుడు చేయవలనో ఎలాగో చేయవలనో ఉపదేశించబడిన తర్వాత దానిని వెంబడించకపోయినాను, లేదా ఆజ్ఞలను గైకొనకపోయినాను, దానివలన వచ్చేటువంటి పర్యవసానాలు వీటన్నిటి మీద ప్రతి క్రైస్తవుడు కూడా అవగాహన కలిగి ఉండాలి. ఎవరో ఒకరు చేపిస్తే లేకపోతే నడిపిస్తే వెనకాలందరూ గుంపు కొత్తగా అలాగా వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం లేదు. గ్రంథం ఉంది కనుక. గ్రంథము లేనప్పుడు ఒక వ్యక్తి చెప్తూ ఉంటాడు, మిగిలినటువంటి వారు వింటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఒకరు చెప్తే ఒక 100 మంది వినేటట్టుగా కాదు, చెప్పినటువంటి సంగతి గ్రంథములో ఉన్నదా లేదా, మరి గ్రంథములో ఏమని ఉన్నది అనే దాని గురించి ఆలోచన చేయగలిగిన వాళ్ళు కావాలి. అపొస్తలుల కార్య గ్రంథం 17వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూసినప్పుడు బెరయ పట్టణస్థుల గురించి వ్రాయబడడం జరిగింది. వారు తెసలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి అని అన్నాడు. ఎందుకు గనులై ఉండిరి అని అంటే వాక్యము తెలియచేయుట విషయంలో ఉద్దండులైనటువంటి పౌలు, సీల వారు చెప్తున్నటువంటి సంగతులు గ్రంథమందు అలాగున వ్రాయబడి ఉన్నవో లేవో అని వారు వాక్యమును అనుదినము కూడా పరిశీలన చేయుచున్నట్టుగా మనం చూడగలం. అంటే ఒక గొప్ప వ్యక్తులు చెప్తున్నారా లేకపోతే ఎవరు చెప్తున్నారా అనే దాని గురించి వారు అక్కడ ఆలోచించట్లేదు. మేము అనుసరించేది దేవుని యొక్క ఆజ్ఞలు.
దేవుని యొక్క ఉద్దేశమును మేము ఎరగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుని పేరట ఎవరు వచ్చినాను అది పౌలే గాని, అంటే ఇప్పుడున్న వారు అందరికంటే అత్యంత విద్యాభ్యాసములు ఆరితేరిన వాడు, ధర్మశాస్త్రోప విద్యను పూర్తిగా అభ్యసించిన వాడు, ఇంత గొప్ప అనుభవం ఉండి ఆయన చెప్తున్నప్పటికీ కూడా ఎవరైతే బెరయాలో ఉన్నటువంటి కాపురస్తులు ఉన్నారో వారి మట్టుకు ఏదో ఇంత పెద్దోళ్ళు చెప్తున్నారు కదా, ఏది పడితే అది చేతులు కట్టుకుని విందాం, లేకపోతే మనం వాళ్ళు ఏం చెప్తే దాన్ని అనుసరిద్దాం అనేటువంటి ఆలోచనకు వారు రాలే. వారి ఆలోచన అంతా కూడా ఏమిటి అని అంటే, దేవుని యొక్క గ్రంథము వారు చెప్పేదానిని సమర్థిస్తుందా లేదా, లేదా బోధిస్తున్న వారు వారు తమ తెలియజేస్తున్నటువంటి సంగతులు గ్రంథమందు వ్రాయబడి ఉన్నవా లేవా అనే దాన్ని పరిశీలించటం మొదలుపెట్టారు. కాబట్టి దాని గురించి ప్రస్తావన చేయబడింది. ఆ బెరయాలో ఉన్నటువంటి వారు ఘనులుగా ఎంచబడి ఉన్నట్లుగా మనం చూడగలం. ఎందుకని ఎంచబడి ఉన్నారంటే, ఒక సంగతి మనకు అర్థం కావాలని అంటే దానిని ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర నుంచి దానికి సంబంధించినటువంటి రుజువులు మనం సేకరించాలి. అయితే అవునన్నట్టుగా కానీ లేదా కాదన్నట్టుగా కానీ రుజువులు లేనటువంటి పనితనం అది వృధాతో కూడుకున్నది. అలాగనే ఏదైతే చేసేదానికి ఏ విధమైనటువంటి రుజువులు లేనటువంటి పని సమ్మతించబడనదిగా మనం చూడగలం. కనుక ఇక్కడ మనం 11వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఏదైతే కొరింథులో ఉన్నటువంటి సంఘము యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానమును ప్రచురపరచవలసినటువంటి బాధ్యత ఉన్నదో ఆ బాధ్యతను వారు తీవ్రమైనదిగా ఎంచట్లేదు. ఒకటి. రెండవది, వారు దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉన్నదో దానిని ఆలోచించక వారు చేస్తున్నారు. అంటే ప్రభు వల్ల అనేది వారి ఉద్దేశంలో అన్నపానముల వలె ఉండినట్లుగా పౌలు వారికి తెలియజేస్తున్నాడు. అంటే వారిలో ఉన్నటువంటి లోపాన్ని వారు గుర్తించినట్లుగా పౌలు వారికి తెలియజేస్తున్నట్టు మనం చూడగలం. గత దినాల నుండి మనం చూస్తున్న అసలు ప్రారంభంలో ఎందుకని పౌలు అనేక విషయాలను ప్రస్తావన తీసుకుని వచ్చాడు. ఎందుకు కొరింథీలో ఉన్నటువంటి సంఘము తమకు నచ్చినట్టుగా చేస్తుందని అంటే ఈ లోక జ్ఞానమును వారు కలిగి ఉన్నటువంటి కారణమును బట్టి. రెండు, వాక్చాతుర్యము ప్రయోగించాలనేటువంటి ఆలోచనతో వారు ఉండుటను బట్టి, అలాగనే మనుషుల జ్ఞానము వారికి ఆసరాగా చేసుకుని జీవించాలనేటువంటి తాపత్రయం వారు కలిగి ఉన్న దాన్ని బట్టి, అలాగనే సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును ప్రకటించేదానికంటే వారి వ్యక్తిగతమైనటువంటి జీవితాలను ప్రదర్శించడానికే వారు ఎక్కువ సమయాన్ని కేటాయించి ఉండినట్లుగా మనం చూడగలం. కాబట్టి అనేకమైనటువంటి విషయాలు వారు తప్పిపోవటానికి, వాక్యము నుండి దూరం అయిపోవటానికి కారణమైనట్లుగా మనం చూస్తున్నాం. వారి యొక్క ఆలోచన అంతా కూడా ప్రకృతి సంబంధమై ఉండుట వలన వారు వివేచించేటువంటి స్థితిలో లేకపోవటం జరిగింది. అలాగనే వారికి అప్పగించబడినటువంటి గృహ నిర్వాహకత్వపు బాధ్యతలో వారు తమ బాధ్యతను నిర్వర్తించడానికి వారికి ఆ అవసరత రాలేకపోయింది. అంటే నేను దేవుని యొక్క పని కొరకు నియమించబడిన వాడు అనేటువంటి అవసరతను వారు విడిచిపెట్టారు. వారి యొక్క హృదయమే దేవుని యొక్క ఆలయం అనేటువంటి సంగతిని వారు మర్చిపోయి, వారి యొక్క హృదయాన్ని కాపాడుకోవటం మర్చిపోయి వారు ఏం చేశారంటే ఇతరుల యొక్క నేరాల మీద, లోపాల మీద దృష్టి పెట్టి నీకంటే నేను గొప్పవాడిని, నీకంటే నేను ఉన్నతమైన వాడిని పిలిపించుకోవటానికి, ప్రచురించుకోవటానికి వారు ప్రయత్నపడి ఉండినట్లుగా మనం చూడగలం. ఇవన్నీ కూడా ఏదైతే పౌలు గారు ముందుగా పేర్కొన్నటువంటి 5-6 అధ్యాయాల వరకు కూడా ఇంచుమించుకు అవన్నీ కూడా లోపాలు. వారిలో ఆ లోపాలు ఉండటం వలన ఏం చేయలేకపోతున్నారు? ప్రభు వలన సమీపించలేకపోతున్నారు. అందుకని పౌలు వాళ్ళకి చెప్తున్నాడు, ముందు అవన్నీ వదిలిపెట్టండి, మీరు ఆత్మ సంబంధమైనటువంటి మనుషునిగా మీరు మారినట్లయితే, అలాగనే నేను ఎలాగున నడుచుకునిచున్నానో మీరు అలాగనే నన్ను పోలి నడుచుకుని ఉండినట్లయితే మీరు ఖచ్చితంగా దేవుని యొక్క ఉద్దేశమును, అనగా యేసుక్రీస్తునందు ఏదైతే సువార్త ప్రకటించబడి ఉండగా నేను మిమ్మల్ని కని ఉన్నానో దానికి సార్థకత కలుగుతుందని పౌలు వారికి వెల్లడించి ఉండినాడు. అలాగనే వారిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య, ఎందుచేత ప్రభు వలన వారు సరిగ్గా సమీపించలేకపోతున్నారు, లేదా ఉన్నదున్నట్టుగా చేయటానికి వారి యొక్క మనస్సు ఎందుకు అంగీకరించట్లేదు అంటే వారిలో జారత్వము కూడా ఉన్నదట. ఈ జారత్వం ఎప్పుడైతే కలిగినదో అది దేవుని యొద్ద నుండి పూర్తిగా దూరం చేసినట్టే. దేవునికి నీకు ఉన్నటువంటి అనుసంధానమును వేరుపరిచేదే ఉన్నది జారత్వము. వారికి అదే ఉందంట, ఆ పనే ఉందంట. అందుకని వారిలో ఉన్నటువంటి ఆ జారత్వము తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని అన్నాడు. అంటే అందరిలోనూ లేదు, కేవలం ఒక్కరున్నా కూడా. అందుకని వాళ్ళకి చిన్న ఉదాహరణ చెప్పాడు. ఒక పెద్ద పిండికి చిన్న పులిసిన పిండి తగిలితే మొత్తం పిండి అంతా కూడా పులిసిపోతుంది కదా. అలాగనే మీ యొక్క సమాజం అందరిలో కూడా, అనగా కొరింథీలో ఉన్నటువంటి సంఘం అంతటిలో కూడా ఎవరో ఉన్నారు జారత్వం చేసేవాళ్ళు, ఒకరు ఇద్దరు, లేకపోతే ఇంకా ఎక్కువ మంది. వారిని మీరు దూరం చేసుకోకపోతే మొత్తం సంఘం అంతా కూడా జారత్వంతో నిండిపోతుంది అన్నట్టుగా పౌలు వారికి సూచించి ఉండినట్లు మనం చూడగలం. కాబట్టి ఎప్పుడైతే సహోదరుడు జారత్వము కలిగిన వాడుగా లోబిగా ఉంటాడో అప్పుడు విగ్రహారాధికుడిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. త్రాగుబోతుగా మారిపోతాడు, దోచుకునేవాడుగా మారిపోతాడు. కాబట్టి అటు వాటితోటి కనెక్షన్ లేదా వారితో సాన్నిహిత్యము కలిగిన వారు ఎవరితోటి కూడా మీరు ఏ విధమైనటువంటి సహవాసము చేయొద్దని, వారితో కలిసి ఉండొద్దని పౌలు సూచించటం జరిగింది. అలాగనే మీలో మీకు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించుకునేటువంటి మీరు ఎప్పుడు కూడా ఒకరికొకరు తీర్పు తీర్చే విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళకి తెలియచేయటం జరిగింది. వారు ఏం చేస్తున్నారంట, దెబ్బలాడుకుని దెబ్బలాడుకుని అవిశ్వాసి దగ్గరికి వెళ్ళి అక్కడ తీర్పు తీర్చుకుంటున్నారట. అందుకని పౌలు ఏమంటున్నాడంటే, మీలో ఒక్కరు కూడా పరిశుద్ధులుగా లేరా? మీలో ఒక్కరు కూడా వ్యాజ్యము తీర్చగలిగినటువంటి స్థితి కలిగి లేరా? అంటే ఒక బుద్ధిమంతుడు కూడా లేడా అని వారిని ప్రశ్నిస్తున్నాడు. ఎందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, వారికి వ్యాజ్యం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారు తీసుకుని వెళ్ళి అనీతిమంతుల దగ్గర, అవిశ్వాసము కలిగినటువంటి వ్యక్తి దగ్గర అది తీర్పు తీర్చుకోవడానికి ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు కూడా మన చాలా మంది చేసే పని అది. మనకి ఏదైనా సమస్య ఉంటే తీసుకెళ్ళి ఒక అన్యుడి చేతిలో పెట్టి ఇదేంటో చూడు అంటాం. అంతే తప్ప దేవుని యొక్క మనుషుల దగ్గరకు వచ్చి లేదా సేవకుడి దగ్గరకు వచ్చి సమస్యకు పరిష్కారం ఎలాగాని అడిగేటువంటి పరిస్థితి లేదు. అడగరు, ఎందుకంటే సేవకుడికి ఏమీ తెలియదు అనుకుంటారు. కానీ ప్రాధాన్యత, మొట్టమొదటి ప్రాధాన్యత దేవుని యొక్క జ్ఞానము చేత ఏది ఎలాగనో చేయవలనో చేయకూడదు హెచ్చరిక చేయగలిగినది సేవకుడు, అలాగనే స్థానిక సంఘంలో ఉన్నటువంటి పెద్దలు. అందుచేత ఏ సమస్యలను సంఘములోనే తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే జుట్టు పట్టుకెళ్ళి అవిశ్వాసము కలిగిన వారి చేతిలో పెడుతున్నారు, అనీతిమంతుల యొక్క చేతిలో పెడుతున్నారు, విగ్రహారాధికుల చేతిలో పెడుతున్నారు, త్రాగుబోతుల చేతిలో పెడుతున్నారు. అలాగనే ఈ భూమి మీద వారికి నచ్చినట్టుగా జాగ్రత్తలు చేసేటువంటి మనుషుల మధ్య ఈ సంగతులను బట్టి వారు పరిష్కారం పొందాలని ఆశిస్తున్నారు. మనకి ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే మనకంటే చెడ్డ బ్రతుకు బ్రతుకుతున్న వారి దగ్గరికి వెళ్ళి మన కేసు విషయాల్లో, మళ్ళీ మన గొడవ విషయాల్లో వారిని న్యాయం చేయమని కోరటం మనకి చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. ఇప్పుడు ప్రతిదీ కూడా అలాగనే ముడిపడి ఉన్నాయి. ఏదైనా కూడా మన దేని గురించి మన వాకప్ చేసిన ప్రతిదానికి ఒక అనీతిమంతుడి దగ్గర, అవిశ్వాసి దగ్గర ఆ సమస్య పేర్కొని పడుతుంది లేదా పేరుకుపోతుంది. సో ఖచ్చితంగా వారి మీద ఆధారపడి మనం ఏం చేస్తున్నట్టు మనమే తక్కువ చేసుకోవటం అనేది జరుగుతుంది. అందుకని ఏ పరిష్కారము కావాలి అని ఉన్నా సంఘములో ఎవరైతే పరిశుద్ధులుగా బుద్ధిమంతులుగా ఉన్నారో వారిని ఆసరా చేసుకుని వారి వద్దకు వెళ్ళి వ్యాజ్యము తెచ్చుకుని న్యాయం పొందాల్సినటువంటి అవసరం ఉందని పౌలు వారికి తెలియజేస్తున్నాడు. ఎందుకని అని అంటే వారు అన్యుని దగ్గరకో లేదా విశ్వాసం అనీతిమంతుల దగ్గరికి వెళ్ళి వారి సమస్యను వారు పరిష్కారం చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటే వారు దేవుని యొక్క ఉద్దేశ విషయంలో వారు అన్యాయము చేయవారి ఉన్నారు. కనుక దేవుని యొక్క రాజ్యానికి అన్యాయస్తులు వారసులు కారు కనుక అలాగనే ఉండొద్దు అని వారికి చెప్పాడు. ఎందుకని జారులే గాని, విగ్రహారాధికులే గాని, వ్యభిచారులే గాని, ఆడంగితనం కలిగిన వారే గాని, పురుష సంయోగులే గాని, దొంగలు గాని, లోబులు గాని, త్రాగుబోతులు గాని, దోషకులు గాని, దోచుకుని వారు కానీ వీరెవరు కూడా దేవుని యొక్క రాజ్యమునకు వారసులు కారు. కాబట్టి వారసులు కాని వారి దగ్గరికి వెళ్ళి నీ సమస్యను పరిష్కరించుకోవాలనేటువంటి ఆలోచన అది విచిత్రంగా ఉంది, కడు విచిత్రంగా ఉంది. ఎందుకంటే తాను యొక్క స్థితే నరకములో పడివేయబడినటువంటి పరిస్థితి అయితే అక్కడికి వెళ్ళి పరలోకమునకు వెళ్ళే మార్గమును సరి చేసుకోవాలనుకుంటే అది అయ్యేది కాదు. అందుకని మన యొక్క ప్రతి ఒక్క వ్యాజ్యము సహోదరుల మధ్య పరిష్కృతమై అది నీకు నాకు మనందరికీ కూడా ఒక గొప్ప దేవుని యొక్క స్థితిని కలుగు చేసేదిగా, దేవుని యొక్క రాజ్యమునకు వారసులుగా ఉండుటకై ఆ పరిస్థితి ఏర్పడినట్లుగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భంలోనే చెప్పాడు, అన్నిటి యందు స్వాతంత్రం కలదు గాని అన్ని చేయదగినవి కావు, అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు గాని నేను దేని చేత లోపరచబడకుండా నేను చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లోపరచబడుకుంటున్నానంటే నేను దానికి లోబడను, అది ముందు లోబడకూడదు అనేటువంటి ఒక నిర్ణయానికి మనం రావాలి. నాకు దేవుడు, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆజ్ఞలు, యేసుక్రీస్తు ఆయన యొక్క ఆజ్ఞ, రైట్, ఇంతే, వీటి వలన నువ్వు కట్టుబడి ఉండాలి. అందుకనే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించి మాట వలన కలుగును అంటే యేసు ప్రభు యొక్క మాట ద్వారా నువ్వు అక్కడ ఆయనను అనుసరించేటువంటి గొప్ప అవకాశం ఉంటుండగా ఇవి నిన్ను ఏలనివ్వకుండా నువ్వు చూసుకో, ఇవన్నీ కూడా నిన్ను ఏలేవి.
నీ పరిస్థితిని దిగజార్చేవి. కనుక వీటి కొరకు నువ్వు ఆలోచన కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వారికి తరచూ జ్ఞాపకం చేసినటువంటి సంఘటన ఏంటంటే, మీ దేహము దేవుని యొక్క ఆలయం అంతే. మీ దేహము దేవుని యొక్క ఆలయం, మీ హృదయము దేవుని యొక్క ఆలయం. అంటే స్పెసిఫిక్ గా అలాగా పేర్కొనటం వలన పౌలు ఏం చెప్పదలుచుకున్నాడు అని అంటే, ముందు నీ శరీరాన్ని, నీ హృదయాన్ని నువ్వు కాపాడుకో, ప్రభు వచ్చి వసిస్తాడు. ఎప్పుడైతే ఆయన నివాసం ఉంటాడో ఆయన నీ యొక్క ప్రతి అవసరతను ఆయన తీరుస్తాడు. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటంటే, ప్రభు వలను సమీపించుటకై నువ్వు చేయాల్సినటువంటి పని నీ దేహము శుభ్రంగా ఉంచుకోవటం అనగా, లేదా నీ యొక్క హృదయాన్ని శుభ్రంగా చేసుకోవటం. దీనిని గురించి చెప్పి ఉన్నాడు. ఏమనంటే యోగ్యత అని అన్నాడు. యోగ్యత ఏ యోగ్యత? యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడుగుబడి శుద్ధులుగా మారుట అనేటువంటి యోగ్యత, ప్రభు వలను సమీపించేటువంటి యోగ్యత, దేవుని యొక్క రాజ్యమునకు వారసులగుటకై బ్రతుకుటకు ఇవ్వబడినటువంటి యోగ్యత. ఈ యోగ్యత నుండి పారిపోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. ఈ యోగ్యతను మనం కాపాడుకోవాలంటే దీనికోసం మనం ఏమీ చేయక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. చేయాల్సిందల్లా ఒకటే, నీ దేహాన్ని నువ్వు సంరక్షించుకోవటం, రెండు నీ హృదయాన్ని సంరక్షించుకోవడం. ఎందుకని నీ దేహము దేవుని యొక్క ఆలయమే, నీ యొక్క హృదయం అందు దేవుని యొక్క ఆలయము కట్టుబడి ఉన్నది, ఆయన నివాసం అది. పౌలు అందుకనే 6వ అధ్యాయంలో సహితము మరలా ఆ సంగతులను గూర్చి పేర్కొని ఉన్నాడు. మీరు పరిశుద్ధాత్మక ఆలయమే ఉన్నారు కాబట్టి మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. కాబట్టి దేహముతో జరిగించేటువంటి సంగతుల ద్వారా దేవునికి మహిమ కలగాలి తప్ప దేవునికి అవమానం కలగకూడదు. కనుక ప్రభు వల్ల పొందుట అనున్నది కూడా దేని నిమిత్తమై పొందాలి? ఏంటా యోగ్యత అంటే విలువ పెట్టి కొనబడినటువంటి యోగ్యత. ఆ విలువ పెట్టి కొనబడినటువంటి యోగ్యతను బట్టి మనము ప్రభు వల్లను సమీపించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మనము విగ్రహారాధికులతో సహవాసం చేయటం వలన వారితో కలుసుకున్నాను, లేదా లోభితో కలుసుకున్నాను, జారత్వము కలిగిన వారితో కలుసుకున్నాను, దొంగతో, వ్యభిచారము చేయవానితో, మనం ఎవరితో కలుసుకున్నానో ఆ పర్యవసనం ఏంటనంటే నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడు అని మర్చిపోయి అవివేకముతో దుష్టులతో సహవాసం చేయటి. తద్వారా నీ ఫలితం ఏముంటుంది? దేవుణ్ణి మహిమపరిచేటువంటి అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. ఎప్పుడైతే నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడవుగా నువ్వు నడుచుకుంటలేదో నీ పరిస్థితి మారిపోయినట్టే. ఉదాహరణకి మనం సెల్ ఫోన్ కొనుక్కున్నాం, చాలా ఖరీదు ఇప్పుడు అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా, అంటే తింటకు తిండి లేకపోయినా మీసాలకి సంపెంగ నూనె రాసామన్నట్టుగా నేనైనాను కూడా నా స్థితి కాకపోతే నేను నా సెల్ వాడేది, నా సెల్ ఖరీదు కూడా చాలా ఎక్కువ. సో ఎందుకు వాడుతున్నాం అని అంటే మనకి ఒక వస్తువు కావాలి, అది గొప్పగా ఉండాలి, దాని ద్వారా అన్నీ జరుగుతూ ఉండాలి. అయితే మనం ఈ సెల్ను ఉపయోగించి ఏం చేస్తున్నాం అనేది కూడా చాలా ప్రాముఖ్యం. ఇది విలువ పెట్టి కొనబడింది అంటే మన యొక్క ఖర్చు అంతా కూడా, లేకపోతే మనం సంపాదించిందంతా కూడా, లేకపోతే మన యొక్క కష్టార్జితమే అనే కానీ ఇవి పోగు చేసి వీటిని కొనుక్కున్నాం. కాబట్టి ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం. కింద పడిపోయింది అనుకోండి, ఆ పోలో పడిపోతే పడిపోయిందని కాలుతో తందుని పంపేస్తామా, లేకపోతే కాలేసి ఒక తొక్కు తొక్కుతామా? కింద పడిపోయింది అనేటువంటిది చాలా మంది చేతుల నుంచి సెల్ ఫోన్స్ కింద పడిపోతాయి, నా చేతులు చాలా సార్లు పడిపోతాయి. అలాగని మనం ఆత్మాలు పడిపోతుంది కిందలే అని అనం కదా. అది విలువ పెట్టి కొనబడినది కనుక దానిని వెంటనే చేయవలసినటువంటి ప్రక్షాళన చేసి క్రింద పడిపోవటం వల్ల ఏమైనా జరిగితే ఆ నష్టాన్ని నివారణ చేయటానికి అనేక రకాలుగా మనం ప్రయత్నిస్తాం. మరి నీవు విలువ పెట్టి కొనబడిన వాడు, నీ దేహము విలువ పెట్టి కొనబడింది, నీ హృదయము విలువ పెట్టి కొనబడింది, మనందరిది కూడా అంతే. మరి నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడు, నువ్వు ఎలాగున్నా ప్రవర్తించాలి అన్నది ఆలోచన చేయాల్సిన అవసరం. కారణం ఏంటంటే నువ్వు దేవుని మహిమపరచవలసినటువంటి అవసరం ఉంది. దేవుడిచ్చినటువంటి ఈ యొక్క అవయవములను బట్టి నువ్వు దేవునికి మహిమార్థమై ఉండుటకై వాడబడాలి అని పౌలు వారికి సూచిస్తున్నాడు. కనుక మిగిలిన విషయాలు అనగా 7వ అధ్యాయం నుండి రేపటి దినాన్ని మనం ఆలోచన చేద్దాం. శ్రద్ధగా విన్నందుకు వందనాలు. నేను ఎక్కడైతే ఏ అధ్యాయం దగ్గర వదిలిపెడుతున్నానో మళ్ళీ ఎక్కడ ముగించి ప్రారంభించి ముగిస్తున్నాను, ఆ అధ్యాయాల వరకు ఏ రోజు ఆ రోజు చదువుకుంటే నేను చెప్పే సంగతులు మీకు అర్థమవుతాం అనేది జరుగుతుంది. మీకు ఏదైనా ప్రార్థన వస్తున్నా, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనాలు.